Welcome to Star nine News.
శ్వాస నిశ్వాస సజావుగా సాగితేనే మనిషి మనుగడ సాధ్యమని శ్వాస హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ విష్ణురావు అన్నారు. ప్రపంచ ఆస్తమా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఆస్తమా వ్యాధిగ్రస్తులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా వచ్చిన media academy chairman Srinivas Reddy, Indian medical association రాష్ట్ర అధ్యక్షుడు ద్వారకానాథ్ రెడ్డి ఆస్తమా వ్యాధిగ్రస్తులకు నూతన టెక్నాలజీతో వచ్చిన ఇన్హేలర్స్ ను ఆవిష్కరించారు. శ్వాసకు అడ్డంకులు ఏర్పడుతుంటే ఆ నరకం అనుభవించిన వారికే తెలుస్తుందని విష్ణురావు అన్నారు. ఆస్తమా రోగులకు ఊపిరి తీసుకోవడం ఒకసారి ప్రాణం పోయినంత పని అవుతుందని తెలిపారు. మనుషుల జీవనశైలి, వాతావరణ కాలుష్యం ప్రధానంగా ఆస్తమాను పెంచి పోషిస్తున్నాయని పేర్కొన్నారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు కూడా ఆస్తమాతో సతమతం అవుతున్న వారు ఉన్నారని చెప్పారు. ఒకసారి ఆస్తమా వచ్చిందంటే పూర్తిగా వదిలిపోవడం చాలా కష్టమని, మొదటి దశలో వైద్యులను సంప్రదిస్తే సరైన జాగ్రత్తలతో వ్యాధిని నియంత్రించవచ్చని పేర్కొన్నారు. ఈ సంవత్సరం ఇన్హేలర్స్ అందరికీ అందుబాటులో ఉండాలన్న నినాదంతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. అత్యాధునిక శాస్త్రీయ వైద్యం అందుబాటులో వస్తున్నప్పటికీ జబ్బులు కూడా అదే రీతిలో విజృంభిస్తున్నాయని, ప్రజలకు అవగాహన కల్పించడం ముఖ్యమని media academy chairman Srinivas Reddy అన్నారు. ఈ సందర్భంగా శ్వాస హాస్పిటల్ వైద్యులు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఉచితంగా ఆస్తమా టెస్టులు నిర్వహించారు.
ఆ ఆటిజం పిల్లలు, హైపర్ యాక్టివిటీ పిల్లలు వాళ్ళ స్టూల్స్ని కనుక తీసుకొని నార్మల్ ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి చూస్తాం. వీ ఈ నార్మల్ ఇంటెలిజెంట్ పిల్లల్లో ఏ ఏ బ్యాక్టీరియా, ఏ మంచి బ్యాక్టీరియా ఉంది, ఈ ఆటిజం పిల్లల్లో, ఈ హైపర్ యాక్టివిటీ పిల్లల్లో ఎలాంటి బ్యాక్టీరియా ఉంది, ఏ చెడ్డ బ్యాక్టీరియా ఉంది, వీళ్ళు మంచిగా ఉండటానికి కారణం ఏంటి, ఏ ఫుడ్, వీళ్ళు చెడ్డగా ఉండటానికి కారణం ఏ ఫుడ్ అని తెలుసుకొని వాళ్ళకి ఆ ఫుడ్ డిజైనింగ్ అనేది చేసి ఆ టెస్ట్ తర్వాత తల్లిదండ్రులకు మూడు నెలల పాటు ఫుడ్ ఇవ్వటం అనేది జరుగుతుంది, ప్రీబయాటిక్, ప్రోబయాటిక్. సో దీని ద్వారా వాళ్ళల్లో వచ్చేటటువంటి మానసిక మార్పులను గమనించి ట్రీట్మెంట్తో పాటు జబ్బు మూలాన్ని కూడా, అంటే treat the root not the fruit అనేది దీని కాన్సెప్ట్. వేరుకు పురుగుంటే ఆకు ఎండిపోతే ఆకుకు మందేస్తే ఏముంటది? వేరుకు మందేయాలి. కానీ అదే గట్ మైక్రోబయోము, అదే గట్ చెక్ యొక్క ముఖ్య ఉద్దేశం.